వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండ గజేశానాయ ధీమహి గుణశరీరాయ గుణవందితాయ గుణేశానాయ ధీమహి.
అందరికీ నమస్కారం. Welcome back to Lavanya Bhuvana. మా ఊరిలో వినాయక స్వామి గుడి కట్టి కుంభాభిషేకం జరిగింది అని పోయిన మంత్లో మీకు వీడియోస్ పెట్టాను కదా. ఇప్పుడు ఊరందరూ తలా ఒకరోజు నా మండలం రోజులు అంటే నలభై ఒక్క రోజు పూజ చేస్తున్నారు. వీలు కాని వాళ్ళు ఇద్దరిద్దరు కలిసి కూడా అలా పూజ చేసుకొని వస్తున్నారు. ఇక మా వంతు వచ్చింది, ఇంకా మేము కూడా చేద్దామని చెప్పి వెళ్ళాము. ఇది మహాశివరాత్రి అయిపోయిన మరుసటి రోజు మేము పూజకి ఇచ్చాము. అభిషేకం జరుగుతూ ఉంది. అభిషేకం వీడియో ఇంతకు ముందే పెట్టాను, దాన్ని ఎవరైనా చూడకపోయింటే ప్లీజ్ చూసి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అభిషేకం చేస్తున్నారు అయ్యవారు. కంటిన్యూస్గా నలభై ఒక్క రోజులు వచ్చి అభిషేకం చేస్తూ అభిషేకం చేసి పూజ చేసి స్వామివారిని అలంకరించి హారతి ఇచ్చి వెళ్తున్నారు. ఇక్కడ అభిషేకం అయిన తర్వాత అన్నీ మన దగ్గర ఇస్తే అందరూ కూర్చొని పంచామృతం కోసం హెల్ప్ చేస్తూ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి బెల్లం అంతా కట్ చేసి వేస్తూ ఉన్నారు. ఇక అయ్యవారు అలంకరించడం కోసం లోపల డోర్ వేస్తారు. అంతలోపు మేము గంగమ్మ వారి గుడికి వెళ్ళి పూలమాల వేసి కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చాము. ఇక్కడ ఊర్లో కూడా వీలైనంత మంది డైలీ పూజకిస్తూ ఉంటారు. ఇకైతే ఇది మా పూజ రోజు. మేము మూడు పూలమాలలు, కొన్ని ప్రసాదాలు అన్నీ చేసుకొని వెళ్ళాము. కుడుములు, బెల్లమన్నం, పులిహోగరే, పెరుగన్నం, కేసరి, ఇలా ఇన్ని వంటలు చేసుకోపోయాము. ఇలా మా పూజ జరిగింది. మేము అంటే మేము ఒక్కరే పూజకి లేదు, మేము మా ఆయన వాళ్ళ అన్న వాళ్ళు ఇద్దరం కలిసి పూజకి ఇచ్చాము కంబైన్గా. ఇలా అందరూ కూడా కలిసి కలిసి పూజ చేసుకుంటూ ఉన్నారు. అందువల్ల మేము కూడా ఇద్దరం కలిసి పూజకి ఇచ్చామన్నమాట. పూజ అంతా అయిపోయి అయ్యవారు లాస్ట్లో మన గోత్రనామాలు, ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లతో పూజ చేసి ఇస్తారు.
శ్రీమద్వెంకటనాథాయ అస్మద్ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ సర్వధర్మాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం వేదాంతవేద్యాయ ముకుంద మంగళం. ఓం శ్రీ శ్రీశానంతాయ దివ్యానందయే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాదినంతర మహాదివ్యధూపోయం సమర్పయామి. ఓం శ్రేయస్సాస్తు సర్వమంగళాని భవంతు. అఖిలాండకోటి సర్వమంగళాని భవంతు. ఓం శ్రియకాంతాయ కళ్యాణనిధే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వవేదాంతవేద్యాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళారాజనంతర కర్పూరమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. నీరాజనంతర ఆచమ్యాం నమస్కరోమి.
పూజ అంతా అయిపోయిన తర్వాత అయ్యవారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని అయ్యవారికి దక్షిణ కూడా ఇచ్చేసాము. తర్వాత పంచామృతం ప్రసాదాలు అంతా పంచేసిన తర్వాత మేము శ్రీమంతుడు క్యాటరింగ్స్లో అరవై మందికి టిఫినీలు ఆర్డర్ పెట్టినాము. అవి కూడా వచ్చేసాయి. ఇన్ టైం తెచ్చిచ్చారు. Super quality tiffin. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నంబర్ ఇస్తాను. నిజంగానే శ్రీమంతుడు క్యాటరింగ్స్లో ఫుడ్ చాలా బాగుంటుంది. ఇలా పూజ అంతా ముగించుకొని కొద్దిసేపు గుళ్ళోనే కూర్చునేసి అరవై మందికి టిఫిన్లు ఆర్డర్ చేస్తే మాకు ఒక ఐదారు ప్లేట్ మిగిలింది, అంతే. ఫుల్ ఖాళీ అయిపోయింది. సూపర్గా ఉన్నింది టిఫిను. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇది అండి మా ఊర్లో మేము చేపించుకున్న స్వామివారి అభిషేకం పూజ వివరాలు. ఇక్కడ కూడా పూజ చేస్తూనే ఉన్నారు. ఈ మంత్ ట్వంటీ వన్ వరకు నలభై ఒక్క రోజులు అవుతుంది. అంతవరకు పూజలు ఊర్లో ఉన్న వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇందుకోసమే మేము శివరాత్రికి హడావిడిగా ఊరికి వెళ్ళి పూజ చేపించాము. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతమంది ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ లైక్స్ ఇస్తున్న వాళ్ళందరికీ thank you thank you so much. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. ఇట్లు మీ లావణ్య.